ఆయిల్స్ వాడింది చూడండి వచ్చేసి ఎలా ఉంది, ఎంత క్వాంటిటీగా ఎలా నీట్గా వస్తుంది అనమాట. వచ్చేసి ఎటు చూసుకున్నా ఇలా కాయత దిగుతూ ఇది వచ్చేసి డబ్బి బాడిగ అనమాట. వచ్చేసి కాత దిగుతూ ఇలా చెట్టు దృఢంగా ఉందన్నమాట. ఎటువంటి ముడత వైరస్ ఎటువంటి సమస్య లేకుండా ఇలా పక్కన రైతు కూడా ఉన్నాడు అనమాట. వచ్చేసి ఇలా ఉంది అనమాట. కాత పట్టుతూ ఇలా ఎక్కడ చూసుకున్నా చెట్టుకు ఇంకా కాయలు వెరపడుతూ పూత కాత గ్రీన్నెస్గా ఇలా ఉందన్నమాట. వచ్చేసి ఇలా బిట్టు ఈయన మిరపకు కానీ పత్తికి కానీ మన ఆయిల్స్ వాడింది మార్పు అనేది క్వాంటిటీ అనేది పక్కన వాళ్ళతో కూడా పోల్చుకుంటే అనేక రకాలుగా మార్పు అనేది చూస్తూ మనకు శిగర పూత ఇంకా ఇప్పుడు ఏర్పడుతున్నాం అనమాట. బ్రాంచ్లు చిన్న పింజలు కాయి అలా కొన్ని ఆడ ఉన్న తోట అది కొద్దిగా ముదురుగానే ముందుగానే కాయలు ఇంతింతలా వేరుపడినాం అనమాట. ఎలా ఉంది అనిపిస్తుంది అన్న రైతులు పక్కన వాళ్ళు మీ విలేజ్లోనే ఏమంటున్నారు?
విలేజ్లో ఈ రెండు ఊర్లో మన మిరపను చూసి చాలా మంది బాగుంది, ఎక్కడ వాడుతున్నావు అని అడుగుతున్నారు రైతులు. నేను ఆయిల్ ఆడుతున్నాను రామన్ దగ్గర అని చెప్పినాను. కానీ ఒక ఆడుతున్నారు. ఇంకా చాలా మంది మంది అయితే నీళ్ళు లేకున్నట్ల వర్షాధారంగా బాగుంది. ఇది వర్షాధారంగా పెట్టినా మొత్తం
వర్షధారం కిందే వర్షధారం కిందకే పెట్టినాడు అనమాట. ఎటు చూసుకున్నా రెండున్నర ఎకరాలు, ఇది ఎకరన్నర బిట్టు, ఆడ ఒక ఎకర బిట్టు ఉందన్నమాట.
వర్షాధారంగా రెండున్నర ఎకరాలు పెట్టినా. ఇది ఎకరన్నర పెట్టేది.
వచ్చేసి ఇలా ఉంది ఎటు చూసుకున్నా.
ఎటు చూసినా బాగుంది, నలక ఉంది, సిగురు సిగురు ఉంది, కానీ క్వాలిటీ క్వాలిటీ ఉంది.
క్వాంటిటీ ఎక్కడ ముడత వైరస్ అనేది చూద్దామన్నా కూడా ఒక చెట్టు లేదనమాట. ఖాతా అనేది అంత హెవీగా దిగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా నీట్గా ఇలా ఇంకా ఒక వన్ మంత్ తర్వాత చూస్తే ఇంకా చెట్టు అనేది చాలా పండుకుంటుంది. దీన్ని అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం అనమాట. వచ్చేసి ఈ తోటకు ఫీల్డ్ వర్క్ చేసి, ఎందుకంటే మన ఆయిల్స్ ఇలా డబ్బి బ్యాడికి కానీ ఇతర రకాలుగా వాడుకుంటే ఎలా ఉంటుంది అనేది మనం చూపించాలన్నమాట. ఒకసారి రైతులకి మన ఈ వర్స్కి అందరికీ చూపించాలనే ఉద్దేశంతోన శ్రద్ధగా ప్రతిదీ ఇదంటే ఇదే క్రాప్ కాదు, ప్రతి క్రాప్కు ఏ సమస్య ఉన్నా పత్తిలో కానీ మిరపలో కానీ ఏ సమస్య ఉన్నా మనం ఇది స్ప్రే చేసినాక నాలుగో రోజుకి ఒక ఫోటో పక్కన పెట్టుకొని స్ప్రే చేసుకో మనము తోటకి. ఆ స్ప్రే చేసినాక ఏం నాలుగో రోజు తర్వాత ఏం డిసీజ్ ఉంది ఏది అనేది ఆ స్ప్రే చేసిన దానికి పక్కనకి చూసుకుంటే అలా డిఫరెంట్ అనేది తోట మొత్తం క్లియర్గా నీట్గా వస్తుంది అనమాట. అలా ఏమన్నా స్ప్రేయింగ్లకు పని జరగకపోయినా ఆయిల్స్కి ఎంతైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు రైతుకు రిటర్న్ ఇవ్వడానికి కూడా ఓకే అనమాట. ఎందుకంటే ఆ ఆయిల్స్ ఆ కాంబినేషన్లో ఎలా వర్క్ చేస్తామని మనకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అలా పూర్తి కాన్ఫిడెన్స్గా చెప్పగలం అనమాట. ఇలా ఉందన్నమాట ఎటు చూసుకున్నా. దీనికి ఇప్పుడు వర్షాధారం కిందకి ఇలా ఖాతా సెట్ అవుతూ ఇలా హెల్దీగా ఉందన్నమాట. ఒక వన్ మంత్ బ్యాక్ వర్షం అనేది కంటిన్యూగా లేకపోవడం వలన అప్పుడు ఈ పాటికే లేకపోతే సాళ్ళు కమ్ముకొని ఈ పాటికే ఇంకా చెట్టు హెవీగా కా ఉంటుండే. వర్షం కూడా కొద్ది కంటిన్యూగా పడింటే ఒక్కసారి మంచి బలమైన భూమి అనమాట. ఒకసారి వర్షం గట్టిగా పడినా కూడా హెవీగా సెట్ అయిపోతుంది అనమాట.
పది ఇరవై రోజుల వరకు ఉంటుంది
ఒక ఇరవై రోజులు వన్ మంత్ వరకు ఉంటుంది అనమాట ఇలా తేమ శాతం కూడా. నీకు పోయినసరికినా దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుందా, ఎలా ఉంటుంది అనిపిస్తుంది అన్న
ఉంటుంది ఉంటుంది దిగుబడి అయితే కంపల్సరీగా ఉంటుంది ఈ సంవత్సరం. ఎందుకంటే చెట్టును హెల్తీ చూసి ఈ సంవత్సరం
ఈ ఈ చెట్టుని ఇవి హెవీగా చూసి అదేనమాట.
ఇలా అన్ని తిరిగి చూపించడం జరుగుతుంది అనమాట వచ్చేసి. ఇది ఇట్లా పక్కన రెండు ఊర్లకే చాలా బెటర్గా ఉంది. క్వాంటిటీ, హైటు, గ్రోత్, ఫ్లవరింగ్, ఖాతా సెట్ అవుతూ ఇంత వాటర్ పెట్టి అనేక రకాలుగా తిప్పులు పడి అనేక బ్రాండ్లు కొట్టిన వాటి కింద ఈ ఆయిల్స్ మందులో ఏం మార్చం మాయ ఉందని కాసి అంత రైతులు సంతోషపడుతున్నారు అనమాట. వాడుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా మార్పు అనేది మన ఆయిల్స్ క్వాంటిటీలో వాడిన వాళ్ళకు మార్పు అనేది ఖచ్చితంగా చూపించగలం అనమాట. ప్రతి క్రాప్లో మిర్చిలు కానీ ఇతర రకాలుగా ఒక్క చోటు కాకుండా ఆరు రకాలు తిరిగి చూపించాలని మీకు ఈ వర్స్కి వచ్చేసి ఇదే బిట్లోనే ఇంకా ఆయన తోటలో ఎర్ర తోటలోనే వెళ్ళి చూపిద్దాం అనమాట వచ్చేసి.
అది.
ఇది కాపు, ఇది ఒక బిట్ అనమాట వచ్చేసి, ఇది ఒక చేను అనమాట వచ్చేసి. దానికి తూర్పు ముఖమై ఉంటే ఇది ఇట్లా ఉన్నది అనమాట వచ్చేసి. ఎటు ముఖమై దక్షిణ ముఖమై ఉంది అనమాట. ఇలా కాయలుగా ఇలా లావుగా ఏర్పడినాం అనమాట వచ్చేసి. ఇలా కాయలు ఏర్పడుతూ గ్రోతింగ్ ఫ్లవరింగ్ ఇలా ఉందన్నమాట వచ్చేసి. ఇలా ఉంది కాయ అనేది చాలా సైజుగా రావడం జరుగుతుంది అనమాట. కాయకి మచ్చ గిచ్చ ఎటువంటి సమస్య లేకుండా ఇలా నీట్గా ఉంటుంది అనమాట. ఒక్క చోటు కాకుండా ఆరు రకాలు ఇలా తిరిగి చూపించడం జరుగుతుంది.